జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishnaswamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ జగిత్యాలండి. ఈరోజు మీ ముందరికి వ్యాగనర్ LXI 2008 model, validity వచ్చేసి 2029 ఐదో నెల వరకు అయితే వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 ఆరో నెల వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ మరియు ఆంధ్ర ఇద్దరికి నడుస్తుందండి. తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ కాబట్టి 2029 ఐదో నెల వరకు వ్యాలిడిటీ ఉండే, అంటే 5 సంవత్సరాల రెన్యువల్ కూడా అయింది. 5 సంవత్సరాల వ్యాలిడిటీ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉందండి. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను వీడియో తీస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దయచేసి కావాలనుకున్న వాళ్ళు పూర్తి వీడియో చూసి నాకైతే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో చూద్దాం. ఈ వెహికల్ డీటెయిల్స్ అయితే మరోసారి చెప్తున్నానండి. వ్యాగనార్ LXI 2008 model, నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2029 ఐదో నెల వరకు అయితే వ్యాలిడిటీ ఉంది. 2025 ఆరో నెల వరకు థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంది. రైట్ సైడ్లో ఫ్రంట్ టైర్ చూసినట్టయితే సిఎట్ టైరు, సిల్ టైర్ ఉందండి. రైట్ సైడ్ వెహికల్కి సంబంధించి చూసినట్టయితే ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ లేదండి. టోటల్ ఒరిజినల్ ఉంది బాడీ, కాకపోతే పెయింట్ అయితే చేయడం జరిగింది. టచ్అప్లు ఉన్నాయి అక్కడక్కడ. రైట్ సైడ్ బ్యాక్ టైర్ చూసినట్టయితే 50 are 60% ఉందండి. ఈ టైరు అయితే గుడ్ కండిషన్లో ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. Right side driver side front door చూసుకున్నట్టయితే ఒరిజినల్ డోరు, మార్చడం అయితే జరగలేదు, ఎలాంటి యాక్సిడెంట్ లేదు. మీరు పిల్లర్ కూడా చూడొచ్చు, పిల్లర్ కూడా టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కరీంనగర్ వెహికల్, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా కరీంనగర్ వెహికలే, సెకండ్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే రెగ్జిన్ అయితే అక్కడక్కడ డ్యామేజ్ అయిందండి. సీట్లు అయితే గుడ్ కండిషన్లో ఉన్నాయి, కానీ రెగ్జిన్ అయితే డ్యామేజ్ అయింది. వెహికల్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. డాష్ బోర్డ్ చూడొచ్చు మీరు. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఎక్కడ డ్యామేజెస్ అయితే లేదండి. ఒక స్పీకర్ కవర్లు మాత్రం డ్యామేజ్ అయినాయి, మీకు కనిపిస్తుంది. స్పీకర్ కవర్లు ఒక్కటి తప్ప డాష్ బోర్డ్ అయితే డ్యామేజ్ కాలేదు. ఏసీ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. మ్యూజిక్ ప్లేయర్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది. గేర్ బాక్స్ వచ్చేసి రివర్స్తో కలుపుకొని 6 గేర్లు ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు 1,98,167 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఈ రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ అండి, ట్యాంపరింగ్ అయితే కాదు. నేను అనుకున్నాను అయితే రీడింగ్ చేంజ్ చేద్దాము, ఒక 90,000 అట్లా చేంజ్ చేద్దామని అనుకున్నాను, కానీ అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టు పెడదాం, ఎందుకులే చేంజ్ చేయడం అనిపించింది, అందుకే చేంజ్ చేయలేదండి.
వెహికల్కి వచ్చేసి రిమోట్ కీ ఉందండి. రిమోట్ కీ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ వర్క్ చేస్తుంది. LXI కాబట్టి పవర్ విండోస్ అయితే కాదు, manual. Right side back door చూసుకున్నట్టయితే బ్యాక్ డోర్ కూడా ఒరిజినల్ డోరేనండి. ఇప్పటి వరకు డెంట్ కానీ పెయింట్ కానీ, సారీ డెంట్ అయితే చేయడం జరగలేదు, పెయింట్ అయితే అయింది. పిల్లలు చూసుకున్నట్టయితే ఒరిజినలే ఉంది, చూడొచ్చు మీరు. పెయింట్ కూడా చేయడం జరగలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నట్టయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఓన్లీ రెగ్జిన్ అక్కడక్కడ డ్యామేజ్ అయితే అయింది, కానీ సీట్లు అయితే మంచి గుడ్ కండిషన్లోనే ఉన్నాయి. చూడండి, వెహికల్ అయితే ఎక్కడ మీకు డ్యామేజెస్ అయితే లేదు, యాక్సిడెంట్ కాలేదు. వెహికల్ నెంబర్ కూడా లైట్గా ఫ్యాన్సీ నెంబర్ అనే చెప్పచ్చు. ఓన్లీ 2 డిజిట్స్ ఉంటుంది, Only 67 vehicle number. Back side చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ యాక్సిడెంట్ కాలేదండి, టోటల్ ఒరిజినల్గానే ఉంది. చూడొచ్చు మీరు, జాకీ అంటే డిక్కీలో జాకులు కూడా ఇప్పటికీ గుడ్ కండిషన్లోనే ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినలేనండి, మార్చడం అయితే జరగలేదు, డెంట్ లేదు, పెయింట్ అయితే అయింది, సింగిల్ కోటెడ్ పెయింట్ పడ్డది. స్టెప్నీ వచ్చేసి స్టెప్నీ అవైలబుల్ ఉంది, రన్నింగ్ కండిషన్లోనే ఉంది. కాకపోతే 10 to 20% మాత్రమే గ్రిప్ ఉందండి. జాకీ, వీల్ రాడు, వీల్ పానా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఎక్కడ యాక్సిడెంట్ వెహికల్ కాదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. మీకు ప్రతి ఒక్క పార్ట్ క్లారిటీగా క్లియర్గా చూపిస్తున్నాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఫస్ట్ అయితే వీడియో చూడండి. ఇంకేదైనా వెహికల్ కావాలి అనుకోని డౌట్ గిట్ల ఉంటే నాకు కాల్ చేయండి. వెహికల్కి సంబంధించి కింది పార్ట్ చూసుకున్నట్టయితే మీరు చూడొచ్చు, వాటర్లో ఎక్కడ వాటర్ లాగిడ్ వెహికల్ కాదు, యాక్సిడెంట్ వెహికల్ కాదు, ఏ పార్టు మార్చడం జరగలేదు. రైట్ సైడ్ చూసుకున్నట్టయితే రైట్ సైడ్ మనకు పెట్రోల్ లోగో అయితే కనిపిస్తుంది. Pure petrol vehicle, LPG and CNG అయితే లేదండి. లెఫ్ట్ సైడ్లో బ్యాక్ సైడ్ టైర్ వచ్చేసి 50 or 60% grip ఉంది. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ చూసుకున్నట్టయితే ఒరిజినల్ డోరు, ఎక్కడ డెంట్ కానీ యాక్సిడెంట్ కానీ ఏది కాలేదు. పిల్లర్ కూడా చూడొచ్చు, టోటల్ ఒరిజినల్గా ఉంది.
లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినలేనండి. ఎక్కడ రస్ట్ కానీ డెంట్ కానీ ఏవి డ్యామేజెస్ కానీ ఏవి లేవండి. పిల్లర్ చూసుకున్నట్టయితే పిల్లర్లు కూడా టోటల్ ఒరిజినల్గానే ఉంది. సో నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఈ వెహికల్ వచ్చేసి first owner and second owner ఇద్దరు కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ వాళ్ళే. ఈ వెహికల్ వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ కాబట్టి ఆంధ్ర వాళ్లకు మరియు తెలంగాణ వాళ్లకు ఇద్దరికి నడుస్తుందండి. ఎవరైనా తీసుకెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ టైర్ వచ్చేసి సిల్ టైర్ ఉంది. అంటే C8 టైర్లు ఫ్రంట్ ఈ రెండు సిల్ టైర్లు అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి 60% అలా, 50 are 60% అలా గ్రిప్ ఉన్నాయి. ఇంజిన్ చూసుకున్నట్టయితే మనకు ప్యూర్ పెట్రోల్ వెహికల్ ఇది. వెహికల్ అయితే సెకండ్ ఓనర్ వెహికల్. అప్రమ్స్ చూసుకున్నట్టయితే అప్రమ్స్ మీకు ఎక్కడ రస్ట్ కానీ యాక్సిడెంట్ కానీ, యాక్సిడెంట్ అయితే డెంట్ చేసి పెయింట్ చేయడం కానీ ఎలాంటివి అయితే లేవు. ఇంతకుముందు సిఎన్జి ఉన్నట్టుంది. సిఎన్జి కిట్ కూడా మనకు అవైలబుల్ అయితే ఉంది, కంపెనీతో వచ్చిందే. ఈ కిట్ వచ్చేసి, సారీ నేను ఇంతకుముందు అంటే అటు ముందు ఒకరు వచ్చిన ఆ వీడియో ఆపాల్సి వచ్చింది, దానివల్ల కిట్ వచ్చి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ అండి, ఎల్పిజి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కిట్ ఇది. మీరు ఇంజిన్ అయితే చూసుకున్నట్టయితే గుడ్ కండిషన్లో ఉంది. బ్యాటరీ చూసుకున్నట్టయితే కొత్త battery, Bosch company. Front bonnet చూడొచ్చు, ఒరిజినల్గానే ఉంది, మార్చడం అయితే జరగలేదు. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ప్రతి పార్ట్ మీకు వీడియో తీస్తూ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయినప్పటికీ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మరోసారి చెప్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి Alto LXI black colour pure petrol, ఆర్సీలో pure petrol ఉంది. కస్టమర్ అయితే అంటే వెహికల్ ఓనర్ అయితే ప్రస్తుత ఓనరు ఎల్పిజి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకోవడం జరిగింది. కానీ ఆ కిట్ అయితే రన్నింగ్ కండిషన్లో లేదు. ఆర్సీలో మాత్రం ప్యూర్ పెట్రోల్ అయి ఉంది. వెహికల్కి సంబంధించి ఫ్రంట్ సైడ్ టైర్లు వచ్చేసి C8 టైర్లు, సిల్ టైర్లు ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసి 50 are 60% grip ఉంది. స్టెప్నీ వచ్చేసి 20% ఉంది. LXI కాబట్టి పవర్ విండోస్ అయితే కాదు, మాన్యువలే. అండ్ సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, రన్నింగ్ కండిషన్లోనే ఉంది. మ్యూజిక్ ప్లేయర్ ఉంది, రన్నింగ్ కండిషన్లోనే ఉంది. ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది. అండ్ ఇన్సూరెన్స్ వచ్చేసి 25వ సంవత్సరం 6వ నెల వరకు థర్డ్ పార్టీ అయితే ఉందండి. ఈ వెహికల్కు వ్యాలిడిటీ వచ్చేసి 2029 ఐదో నెల వరకు అయితే వ్యాలిడిటీ ఉంది. Vehicle total original, bonnet dicky వరకు ఎక్కడ ఏ పీసు రీప్లేస్మెంట్ కాలేదు, యాక్సిడెంట్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు ఇద్దరికీ నడుస్తుందండి. ఎందుకంటే ఈ వెహికల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వెహికల్ కాబట్టి సో తెలంగాణ వాళ్ళకి కానీ ఆంధ్ర వాళ్ళకి కానీ ఇద్దరికి ఎవరైనా పర్చేజ్ చేయొచ్చు. వెహికల్ ప్రైస్ వచ్చేసి అయితే మనమే పర్చేజ్ చేయడం జరిగింది. వెహికల్ మన దగ్గరనే ఉంది, మనదేనండి, ఎవరికి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వెహికల్ ప్రైస్ వచ్చేసి 1,25,000 రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వెహికల్ ప్రైస్ అది కూడా ఫిక్స్ కాదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్ అయితే కాదు. మీకెవరికన్నా దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీకెవరికన్నా కావాలంటే ఒకసారి పూర్తి వీడియో చూడండి. చూసినట్టుంటే మీకు కూడా వెహికల్ ఎలా ఉంది అనేది అవగాహన వస్తుంది. సో అప్పుడు కానీ మీకు కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీరు కార్కి వస్తే నేను లొకేషన్ మ్యాప్లో వచ్చేసి GKS car zone అని లొకేషన్లో టైప్ చేస్తే మీకు ధరూర్లో జగిత్యాల మారుతి షోరూమ్ పక్కన నా లొకేషన్ అయితే నా షాప్ అడ్రస్ చూపిస్తుంది. లేదా మీరు బస్కి వచ్చినట్టుంటే మీరు బస్ స్టాండ్కు వచ్చే ముందు నాకు కాల్ చేయండి, నేను మీకు బస్ స్టాండ్కి వచ్చి పికప్ చేసుకొని వెహికల్ చూపించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.